సినీ ప్రేక్షకులు ఎలా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా ఈరోజు రానే వచ్చింది. ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న అభిమానులు సినిమాపై స్పందిస్తున్నారు. ఎలా ఉందో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
మూవీ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చూడాల్సిన మూవీ. ఆరు సంవత్సరాల తర్వాత మా అన్న హిట్ కొట్టిన మూవీ.
చెప్పుకోవచ్చు భయ, హైలైట్ మూవీ, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు సినిమా. చూస్తుంటే పూనకాలు వస్తాయి. హైలైట్ ప్రభాస్ అంటే మూవీ అంటే మాకు మూవీ అనేది ఇలాంటి మూవీ మాకు కావాలి.
ప్రభాస్ యాక్షన్ ఎలా ఉంది? ప్రభాస్ యాక్షన్ ఎలా ఉంది?
హైలైట్ చెప్పుకోపల్లే వచ్చు, చెప్పుకో ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుంది. సినిమా అయితే హైలైట్. మాకు ఇలాంటి.
అందరూ అంటున్నారు కానీ దాని ఉగ్రం మూవీ, కేజీఎఫ్ కానీ ఇంత బాగా చేశారని చెప్పనేసి, కానీ ఇది మాత్రం ఒక డిఫరెంట్ ఇదిగా బాగా తీసుకొచ్చారు. పాతలో ఇది లేకపోయినా సెకండ్ హాఫ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మాత్రం అదిరిపోయింది మూవీ.
యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ సూపర్ చేశాడు. ఫస్ట్ హాఫ్ లో చాలా డల్ గా అనిపించినాడు, సెకండ్ హాఫ్ కి చంపేశాడు యాక్టింగ్. అసలు
ప్రభాస్ లో యాక్షన్ ఎలా ఉంది? ప్రభాస్ గారు
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సెకండ్ హాఫ్ చూస్తే అర్థం
మీరు చెప్
కాదు, కానీ కేజీఎఫ్ స్టైల్లో తీసాడు అంతే, యూనివర్సల్ కూడా కాదు.
యూనివర్సల్
మేబీ అది మేబీ సెకండ్ హాఫ్ లో పెడతారేమో. ఫస్ట్ హాఫ్ కి దానికైతే సంబంధం లేదు, కేజీఎఫ్ కి దానికి సంబంధం లేదు. కేజీఎఫ్ ఎలివేషన్ లో ఉంది మూవీ అంతే. నేనైతే మాత్రం ఫైవ్ కి ఫోర్ ఇస్తా. ఒక శృతి హాసన్ వల్ల వన్ పాయింట్ తగ్గించవచ్చు. శృతి హాసన్ యాక్టింగ్ ఒక మైనస్, మిగతా బాగుంది సినిమా.
మాత్రం ప్రశాంత్ నీల్ హైట్ తీసుకోపోయాడు. శృతి హాసన్ ని కొద్దిగా చూపించడం అనేది కొద్దిగా టైమ్ ఆఫ్ యాక్షన్ మోడ్ అనేది కన్వర్ట్ అయింది పబ్లిక్ మైండ్ కూడా. కానీ సెకండ్ హాఫ్ కేజీఎఫ్ సీక్వెల్ అయితే కాదు, కేజీఎఫ్ కి సలార్ కి సంబంధమే లేదు. ప్రభాస్ మాత్రం చించేశాడు. శృతి హాసన్ యాక్షన్ బాగుంది కానీ ఇక్కడ మోడ్ అనేది ఫైట్ మోడ్ లో ఉంది. ఆమె సడన్ గా ఆమెను చూపించడం వల్ల ఆ పిక్చరైజేషన్ అనేది పబ్లిక్ కి కొద్దిగా ప్యానిక్ కనిపిస్తుంది. ఇంకా మొత్తం సాంగ్స్ కానీ ప్రభా, నేను యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని.
సాంగ్స్ బాగా నచ్చాయా మీకు? డ్యాన్స్
ప్రభాస్ సినిమా చూసిన తర్వాత చింపేశాడు, సూపర్.
సెకండ్ హాఫ్ కోసం వీళ్ళు వెయిట్. ట్విస్ట్ మాత్రం బాగుంది.
ప్రభాస్ యాక్షన్ బాగుందా?
ఫెంటాస్టిక్ సూపర్ ఉంది.
ఫైట్స్.
సూపర్ ఉందన్న. సెకండ్ హాఫ్ కోసం దగ్గర వెయిట్ చేస్తాం.
డార్లింగ్ తగ్గేదేలా.
అంతే చెప్పలే, ఇంకంతే, తగ్గేదే లేదు.
సినిమా చూసి మాట్లాడండి ఎవరైనా కానీ.
అంతే. అది ఏ ఫ్యాన్స్ అయినా సరే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్, ఎన్టీఆర్ అయితే ఎక్సలెంట్, చెప్పలేదు.
ఖచ్చితంగా ఫ్యామిలీ ఫ్యామిలీ
ఫ్యామిలీ చూడొచ్చు, పక్కా ఫ్యామిలీ.
ఎక్కడికి బాబులా ఫ్యామిలీ అందరూ చూడొచ్చు. ఎయిటీన్ ప్లస్ కాదు, సూపర్ హిట్.